Hi viewers, welcome to Oneindia Telugu. Mahashivratri పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో భక్తులంతా కూడా శివాలయాల్లో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు అనేది తీసుకోవటం మనం చూసాము. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది భక్తులు కూడా నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఆచరించి శివాలయాలకు వెళ్ళి స్వామివారికి ఆ ప్రత్యేకమైనటువంటి పూజలు చేశారు. దీంతో మనం ప్రధానంగా మనకు ఏపీలో ఈ మహాశివరాత్రి గురించి చెప్పుకోవాలంటే కోటప్పకొండ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. కోటప్పకొండలో తిరునాళ కూడా పెట్టడం మనం చూస్తూ వస్తున్నాము. అయితే అక్కడికి లక్షలాది మంది భక్తులు ప్రతి ఏడాది కూడా వస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో నిన్న కూడా పాతిక నుంచి ముప్పై లక్షల మంది భక్తుల వరకు వచ్చారని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఆ పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పార్టీల ప్రభలను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. జనసేన పార్టీ అని, టీడీపీ అని, ఇటు వైసీపీ, దీనికి సంబంధించిన వివిధ పార్టీల ప్రభలను కూడా అక్కడ ఆ ఏర్పాటు చేస్తాం అనేది ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా వస్తుంది. అలాగే ఆ నిన్న కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ తెలుగు రాష్ట్రాల్లో అయితే శివాలయాలకైతే పోటెత్తిన పరిస్థితి మనం చూసాము. ఆ సో ఈ నేపథ్యంలో ప్రతి మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా జాగారాలు చేస్తూ ఉంటారు. రాత్రంతా కూడా నిద్రపోకుండా శివనామ స్మరణ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వాళ్ళు వచ్చి ఉదయం పూట ఆఫీసులకు వచ్చి వర్క్ చేయాలంటే చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైనా అట్లా పూజల్లో పాల్గొని జాగారం చేసిన వాళ్ళు ఉంటే ఆప్షనల్ హాలిడే తీసుకునే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆప్షనల్ హాలిడే తీసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే మహాశివరాత్రి పర్వదినం రోజు ఆ భక్తులంతా కూడా ఆ శివాలయాలకి వెళ్ళి అభిషేకాలు చేసి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి తమ మొక్కులు అనేది చెల్లించుకున్న పరిస్థితులు అయితే మనం చూసాము. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.